నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో వాడవాడలా ఘనంగా ప్రారంభించిన వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు. ప్రత్యేక మండపాలు నిర్మించి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. కాకినాడ జిల్లా ఇరిపాక ఎంపీపీ పాఠశాల ప్రధానోపాధ్యాయునికి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం. అవార్డు గ్రహీత కొప్పు రాజేంద్ర మోహన్ను ఘనంగా సన్మానించిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఇక డీటెయిల్స్ చూస్తే, వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ జగ్గంపేటలోని గణేష్ మండపాలను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. జగ్గంపేట నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి మూర్తి కోకోకోలా డిపోలో వినాయక పూజలు నిర్వహించి అనంతరం employees colony, Erakala colony, Jyothula Nehru colony, taxi stand, auto స్టాండ్లు, శ్రీరామ్ నగర్, పద్మనాభ నగర్, శెట్టిబలిజ కాలనీ, సంఘం వీధి, Geddapeta, market centre, Jaya nursing home తదితర కాలనీల్లో గల గణేష్ మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విఘ్నేశ్వరుని కరుణా కటాక్షాలతో అందరి విఘ్నాలను తొలగించి అందరినీ రక్షించాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీనుమణిబాబు, దేవరపల్లి మూర్తి, కొత్తకొండబాబు, రుచి హోటల్స్ నాగేంద్ర, డాక్టర్ రమేష్, వేములకొండ జోగారావు, బచ్చల సుధీర్, పీలా మహేష్, నాండ్ల చిరంజీవి, కోండ్రోతు శ్రీను, సాంభక్తుల చంద్రశేఖర్, అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మూర్తనే.
హరిగారు సరే ఒకసారి.